Hello guys, welcome to PythonShorts. So ఎప్పుడైనా మీరు పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఎటువంటి ఫర్ లూప్ యూజ్ చేయకుండా సింగిల్ లైన్ ఆఫ్ కోడ్తోనే యూజర్ దగ్గర నుంచి మల్టిపుల్ ఇన్పుట్స్ ఎలా తీసుకోవాలనేది, ఎస్, దానికోసమే మనం యూజ్ చేస్తాం map function. సో మ్యాప్ వచ్చేసి మనకి పైథాన్ ఇన్బుల్ట్ ఫంక్షన్ అనమాట. అండ్ ఈ map ఫంక్షన్ ఎప్పుడు కూడా టూ ఇన్పుట్స్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. సో ఫస్ట్ ఇన్పుట్ ఎప్పుడు కూడా మనకి ఫంక్షన్ అయి ఉండాలి, అండ్ సెకండ్ ఇన్పుట్ ఎప్పుడు కూడా మనకి ఇటరబుల్ అయి ఉండాలి. సో ఇటరబుల్ మనకు ఆల్రెడీ తెలిసిందే, అదొక లిస్ట్ కావచ్చు, అదొక ట్యూపుల్ కావచ్చు, డిక్షనరీ కావచ్చు, సెట్ కావచ్చు, లేదా మనకు స్ట్రింగ్ వాల్యూ కూడా కావచ్చు. సో ఇవన్నీ వచ్చేసి కూడా మనకు ఒక ఇటరబుల్స్ అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే map ఫంక్షన్ ఇక్కడ మనం కాల్ చేసుకుంటున్నాం. అండ్ ఆ map ఫంక్షన్ యొక్క ఇన్పుట్స్ని ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇంట్ అనమాట. సో ఇంట్ వచ్చేసి మనకు ఒక ఫంక్షన్ అనమాట. అండ్ సెకండ్ ఇన్పుట్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇన్పుట్ ఫంక్షన్ ఇక్కడ మనం కాల్ చేసుకుంటున్నాం. సో ఇన్పుట్ ఫంక్షన్ కూడా మనకు ఆల్రెడీ తెలిసిందే. ఇన్పుట్ ఫంక్షన్ ఎప్పుడు కూడా యూజర్ దగ్గర నుంచి మనకు అన్ని స్ట్రింగ్ ఫార్మాట్లోనే అది డేటాని తీసుకుంటుంది అనమాట. సో బేసికల్గా మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే సెకండ్ మ్యాప్ ఇన్పుట్ని బేసికల్గా ఇక్కడ మనం స్ట్రింగ్స్ని ఇచ్చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం ఇక్కడ డాట్ స్ప్లిట్ మెథడ్ని కూడా ఇక్కడ అప్లై చేసేసాం అనమాట. సో బేసికల్గా ఇన్పుట్ అన్ని బేసికల్గా మన దగ్గర నుంచి స్ట్రింగ్ తీసుకుంటుంది. అండ్ ఈ స్ట్రింగ్ మీద మనం ఏం చేస్తున్నామంటే స్ప్లిట్ మెథడ్ని అప్లై చేసేస్తున్నాం. సో స్ప్లిట్ వచ్చేసి మనకి స్ట్రింగ్ మెథడ్ అనమాట. అండ్ స్ప్లిట్ ఏం చేస్తుంది అంటే బేస్డ్ ఆన్ సపరేటర్ అది మనకి స్ప్లిట్ చేసి ఇస్తుంది. సో స్ప్లిట్ యొక్క డిఫాల్ట్ సపరేటర్ వచ్చేసి మనకి గ్యాప్. సో బేసికల్గా ఇక్కడ మనకి స్ప్లిట్ ఏం చేసేస్తుంది అంటే సో బేస్డ్ ఆన్ గ్యాప్ అది మనకి డేటాని స్ప్లిట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కోడ్ని ఇక్కడ మనం రన్ చేసుకుందాం. సో ఎప్పుడైతే మనం ఈ కోడ్ని రన్ చేసుకుంటామో ఎంటర్ the array elements అనేది ఇక్కడ మనకి ప్రింట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే 10 గ్యాప్ 20 గ్యాప్ 30 ఇచ్చేస్తాను. సో ఎప్పుడైతే మనం ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేస్తామో 10 20 30 అనేది ఒక సింగిల్ లిస్ట్లో మనకి ప్రింట్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. సో కావాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని మళ్ళీ రన్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎంటర్ the elements అనేది మళ్ళీ ప్రింట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మనం ఏం చేద్దామంటే 10 20 30 అనేది ఇక్కడ ఇచ్చేస్తాం. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఎటువంటి గ్యాప్స్ లేదు, అంటే ఇక్కడ మనకి సపరేటర్ లేదు, అంటే ఇక్కడ మనకి స్ప్లిటింగ్ అవ్వదు. సో 10 20 30 అని మనకి ఒక సింగిల్ ఎలిమెంట్ లా మనకి లిస్ట్లో స్టోర్ అయిపోతుంది అనమాట. సో కావాలంటే ఇక్కడ నేను ఎంటర్ ప్రెస్ చేసి చూపిస్తాను. మనకి 10 20 30 అనేది సింగిల్ ఎలిమెంట్ లా అక్కడ మనకి లిస్ట్లో ప్రింట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నేను వీడియోని ఎండ్ చేసే ముందు ఇక్కడ మీకు ఒక హోంవర్క్ క్వశ్చన్ ఇస్తాను. సో ఇక్కడ కొంచెం కోడ్ని నేను పేస్ట్ చేసుకుంటాను. సో ఈ కోడ్ యొక్క అవుట్పుట్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. So thank you.